బిగ్ బాస్ సీజన్ 8 మొదలయ్యి అప్పుడే 15 రోజులు దాటిపోయింది. 14 మంది కంటెస్టెంట్స్లో హౌస్లో వెళ్ళగా అందులో ఇద్దరు ఇప్పటికే ఎలిమినేట్ అయ్యారు. మొదటగా బేబక్క అవుట్ అవగా గత వారం శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. ముఖ్యంగా శేఖర్ బాషా ఎలిమినేషన్పై ఆడియన్స్ పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం కాకుండా కంటెస్టెంట్స్ ద్వారా శేఖర్ భాషని ఎలిమినేట్ చేశారు. నాగార్జున తనకి బిడ్డ పుట్టడంతో హౌస్ నుంచి బయటికి పంపాలి అంటూ శేఖర్ బాషా రిక్వెస్ట్ చేయడంతోనే ఎలిమినేట్ చేశారనే విషయం అందరికీ తెలుసు. దీనిపై శేఖర్ కూడా బయటకు వచ్చాక ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకా తాజాగా హౌస్ నుండి మరో కంటెస్టెంట్స్ బయటకు రాబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ ప్రేరణ ఇంట్లో తాజాగా ఒక విషాదం చోటు చేసుకుంది. ప్రేరణ భర్త శ్రీపతి వాళ్ళ అమ్మమ్మ తాజాగా కన్నుమూశారు. మరి ఈ వార్త ప్రేరణకి బిగ్ బాస్ చెప్తాడా? చెప్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది? హౌస్లో ఉంటుందంటదా లేదా బయటకు వచ్చేస్తానంటదా అనే డౌటు. ఒకవేళ ఈ విషాద వార్త ప్రేరణకి చెప్పినా అది ఆడియన్స్కి చూపించే అవకాశం లేదంట. అందుకే కేవలం ప్రేరణకు మాత్రమే ఈ విషయం చెప్పే అవకాశం ఉంది. కానీ దాదాపు ప్రేరణ బయటికి పంపడం కష్టమే. శేఖర్ బాషా విషయంలో కూడా చాలా చర్చ అయితే జరిగింది. ప్రేరణ విషయంలో కూడా ఇలా జరిగితే బయట జనాలు ఆడియన్స్ అయితే ఊరుకుందే లేదు. మరి ప్రేరణ విషయంలో ఏమవుతుందో చూడాల్సిందే.